హాయ్ హలో గైస్, ఇక్కడ కనిపిస్తున్న బండి టొయోటా ఇన్నోవా రెండు వేల పదిహేను మోడలు. ఇదే నేను కువైట్లో తోలే బండి, నేను నడిపే బండి, నాకు అన్నం పెట్టే బండి, నెల నెల నాకు జీతం తెచ్చే బండి ఇదే కువైట్లో. వారం కిందట బండికి బాగలేదంటే దాన్ని తీసుకుని వెళ్ళాను షోరూమ్కి. ఈరోజే దాన్ని విడుదల చేసి నాకు బయటికి తీస్తున్నాను. దీన్ని ఈరోజే బయటికి తీస్తున్నాను. వారం కిందట షోరూంలో పెట్టేశాను బండి ప్రాబ్లం వలన. ఎనిమిదేళ్ళుగా ఈ బండి తోలుతున్నాను. ఇది తొమ్మిదో ఏళ్ళు కువైట్లో. నాకు తిండి పెట్టి నాకు తిండి పెట్టే బండి ఇది. సో చాలా జాగ్రత్తగా తోలుకుంటున్నాను బండిని. కానీ కొన్ని ఇబ్బందులు వస్తుంటాయి, తప్పదు. మీకు గనక ఈ వీడియో నచ్చలేదంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజుతో నా బండిని క్లీన్ చేసుకొని బయటికి తీసుకువెళ్తున్నాను. టొయోటా ఇన్నోవా నేను తోలే బండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.